ఈరోజు జిల్లాలో బూత్ కమిటీ సభ్యుల చేత బూత్ కమిటీ సభ్యులందరినీ ఒకే చోటుకు తీసుకొచ్చి ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఆ ఎన్నికలు రాబోతా ఉన్న సమయంలో బూత్ కమిటీ సభ్యులకు దశ దిశ చెప్పాలని చూపాలని ఈరోజు ఇక్కడికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. ఈరోజు ఇక్కడ మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ చూస్తూ ఉంటే అధర్మానికి అన్యాయానికి ప్రతిరూపంగా నిలిచిన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని, కౌరవ సామ్రాజ్యాన్ని ఓడించడానికి సిద్ధంగా ఉన్న పాండవ సైన్యంగా కనిపిస్తా ఉన్నారు. ఇక్కడ 9 సంవత్సరాలు నాతో పాటు కలిసి నడిచారు. 9 సంవత్సరాలుగా నాకు తోడుగా నిలిచారు, అండగా నిలిచారు. ఇక్కడికి వచ్చిన మీరు రాష్ట్రంలో 13 జిల్లాలలో మన పార్టీలో ఉన్నవారు కానీ మీరందరూ కూడా ఇక్కడ ఈ 9 సంవత్సరాలుగా మీరు పడిన కష్టాలు నాకు తెలుసు, మీరు పడిన బాధలు నాకు తెలుసు. కొందరు కేసులను భరించారు, అవమానాన్ని సహించారు, లాఠీ దెబ్బలు తిన్నారు, ఆస్తులు పోగొట్టుకున్నారు. కొందరైతే దగ్గర వారిని కూడా, కుటుంబ సభ్యులను కూడా పోగొట్టుకున్న పరిస్థితులు కూడా నేను చూశాను. గత 10 సంవత్సరాలుగా నాతో పాటు అడుగులో అడుగు వేశారు.
ఈ 5 సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు గారి పాలనలో పడరాని పాటలు పడ్డారు, బాధలు అనుభవించారు. ఇవన్నీ కూడా నాకు తెలుసు కాబట్టి మీకు తగిన ప్రతి గాయం కూడా నా గుండెలకు నాకు కూడా తగిలింది కాబట్టి చెప్తా ఉన్నాను. మీలో ప్రతి ఒక్కరిని కూడా మీ బాగోగులన్నీ కూడా నేను చూసుకుంటాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను. మీకు అండగా ఉంటానని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను. అన్ని రకాలుగా మిమ్మల్ని పైకి తెచ్చుకుంటాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను. రాజకీయంగాను, ఆర్థికంగాను, సామాజికంగాను అన్ని రకాలుగా మిమ్మల్ని పైకి తెచ్చుకునే బాధ్యత నేను తీసుకుంటాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను. రాజకీయ పార్టీలలో మామూలుగా కార్యకర్తలు అని అంటారు, కానీ మన పార్టీలో నేనేమంటానో తెలుసా? మీరంతా నా కుటుంబ సభ్యులు అని చెప్పి నేను అంటాను గర్వంగా. ఇవాళ మీ అందరితో కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను, రేపొద్దున దేవుడు ఆశీర్వదించి మీ అందరి చల్లని దీవెనలతో రేపొద్దున ప్రజలందరి చల్లని దీవెనలతో రేపొద్దున మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన పాలనలో సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందాలి. దారి పొడుగునా నేను చూశా, పాదయాత్ర చేస్తూ చూశా, 3600 కిలోమీటర్ల పాదయాత్ర చేస్తూ ఉన్నప్పుడు చూశా. నిజంగా ఇవాళ పాలన జరగడం లేదు.
ఇవాళ నేను చూసా, ఇవాళ గ్రామాలలో సంక్షేమ పథకాలు అందడం లేదు. ఈ పరిస్థితులన్నీ కూడా మారాలి. రేపొద్దున దేవుడు ఆశీర్వదించి మనందరి ప్రభుత్వం అధికారంలోకి రాగానే సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి అందాలి. కులం చూడకూడదు, మతం చూడకూడదు, ప్రాంతం చూడకూడదు, వర్గం చూడకూడదు, రాజకీయాలు చూడకూడదు, పార్టీలు కూడా చూడకూడదు అని చెప్తా ఉన్నాను మీ అందరితో కూడా. ఇవేమీ కూడా చూడకుండా ప్రతి సంక్షేమ పథకం కూడా ప్రతి పేదవాడికి అందాలి. ఆ అందించే ఆ కార్యక్రమంలో మీ అందరి పాత్ర కీలకమైన పాత్ర ఉంటుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ఎన్నికలు దగ్గర పడ్డాయి, ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. మరో నెలలో ఎన్నికల షెడ్యూల్ రాబోతా ఉంది. ఈ నెలాఖరులో ఎన్నికల షెడ్యూల్ వచ్చిన మరో నెలకు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఎన్నికలు రాబోతా ఉన్నాయి కాబట్టి మరో 2 నెలల్లో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి కాబట్టి మీ అందరి భుజస్కంధాల మీద గొప్ప బాధ్యత ఉంది. ఇవాళ నేను మీ అందరితో కూడా ఒకటే చెప్తా ఉన్నాను, ఒకటే కోరుతా ఉన్నాను. రేపొద్దున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి అని అంటే ఆ అధికారంలోకి వచ్చే ఆ బాధ్యత, ఆ అధికారంలోకి రావాలి అని అంటే మీరందరూ కూడా సవ్యసాచులు అయితేనే అది జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి పాలనలో పూర్వకాలం మనం రాక్షసుల పేర్లు విన్నాం, మారీచుడు అనే రాక్షసుడు విన్నాం. మారీచుడు అనే రాక్షసుల గురించి మీ అందరికీ తెలుసు అనుకుంటా. మాయలు చేస్తాడు, మంత్రాలు చేస్తాడు, ఫలాని పని చేయకూడదు అని చెప్పి ఎక్కడైనా ఉంటే ఆ చేయకూడని ప్రతి పని కూడా చేస్తాడు చంద్రబాబు నాయుడు గారు గెలవడం కోసం. రాబోయే రోజుల్లో ఓటర్ లిస్టుల్లో పేర్లు తొలగిస్తారు. ఇప్పటికే మొదలు పెట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఎవరైనా ఓట్లు వేస్తున్నారు అని అంటే దొంగ సర్వేలు చేయిస్తా ఉన్నారు. సర్వేల ఆధారంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఓట్లు వేసే వాళ్ళ ఓట్లను కూడా తొలగిస్తా ఉండే కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరోవైపున ఇదే చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరుగుతా ఉన్నది ఏమిటి అంటే, అక్షరాల మన రాష్ట్రంలో 59 లక్షల దొంగ ఓట్లు కూడా నమోదు చేసే కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎన్నికలు వచ్చేసరికి ఈ పెద్ద మనిషి మూటలు మూటలు డబ్బులు పంపిణీ చేస్తాడు. ఎన్నికలు వచ్చేసరికి ప్రలోభాలు పెడతాడు. ఎన్నికలు వచ్చేసరికి పోలీసుల చేత గుండాగిరి కూడా చేయిస్తాడు. ఎన్నికలు వచ్చేసరికి తమకు సంబంధించిన పచ్చ మీడియా ఎవరో నేను చెప్పాల్సిన పని లేదు, ఆ రెండు పత్రికలు మీకు తెలుసు ఎవరో, ఆ టీవీ ఛానల్ ఏమిటో మీ అందరికీ తెలుసు. ఆ పచ్చ మీడియా, ఎల్లో మీడియాని తీస్తారు బయటికి. ఆ ఎల్లో మీడియాలో లగడపాటి వంటి దొంగ సర్వేలు కూడా వేయించే కార్యక్రమాలు కూడా చేస్తారు. ఎన్నికలు దగ్గరకు వచ్చేసరికి, ఎన్నికలు మరో 4 రోజుల్లో ఉన్నాయనేసరికి గంటకో డ్రామాలు కూడా మొదలు పెడతాడు. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో ఇవన్నీ కూడా మనం చూడబోతా ఉన్నాం. జరగబోయే ఎన్నికలు ధర్మానికి అధర్మానికి మధ్య జరగబోయే పోరాటం. జరగబోయే ఈ ఎన్నికలు మోసానికి విశ్వసనీయతకు మధ్య జరగబోయే పోరాటం. జరగబోయే ఈ ఎన్నికలు న్యాయానికి అన్యాయానికి మధ్య జరగబోయే ఎన్నికలు. జరగబోయే ఈ ఎన్నికలు డబ్బుకు ఆప్యాయతకు మధ్య జరగబోయే ఎన్నికలు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఈ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారి సినిమాలు చాలా చూస్తాం. మీ అందరికీ కూడా తెలిసిందే, చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే మనకు 3 సినిమాలు చూపిస్తా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు చూపించిన మొదటి సినిమా ఏమిటో తెలుసా? చంద్రబాబు నాయుడు గారు చూపించిన మొదటి సినిమా 2014 ఎన్నికలప్పుడు స్టార్ట్ చేశాడు. ఆ 2014లో చంద్రబాబు నాయుడు గారు చూపించిన మొదటి సినిమా ఎన్నికలు ఉన్నాయి అనేసరికి ఈ పెద్ద మనిషి చేసిన ప్రచారం ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోమని అడుగుతా ఉన్నా. ఆ రోజుల్లో పత్రికల్లో చూసిన, టీవీల్లో చూసిన, అప్పట్లో ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారితో పాటు మోడీతో కలిసి చంద్రబాబు నాయుడు గారి ఫోటోలు వేసి మరి రోజు కూడా ప్రకటనలు కనిపించేది. 2014లో ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు చూపించిన మొట్టమొదటి సినిమా డైలాగులు కొన్ని నేను చెప్తాను. ఈ పెద్ద మనిషి 2014లో మొట్టమొదటి సినిమా తీసినప్పుడు ఆయన చేసిన డైలాగులు, ఒక నెల రోజులు ఆగండి, నెల రోజుల్లోనే అన్నీ అయిపోతాయి, ఆయన వస్తున్నాడు, బాబే రావాలి, జాబు రావాలి అని అంటే బాబు రావాలి. ఇదిగో ఆయన వచ్చేస్తున్నాడు. ఆయన రాగానే వ్యవసాయ రుణాలన్నీ మాఫీ అయిపోతాయి. ఆయన కొట్టిన డైలాగులు 5,000 కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ ఇది. ఈ పెద్ద మనిషి కొట్టిన డైలాగులు రైతుల ఖర్చు మీద 50% లాభం వేసి కనీస మద్దతు ధర ప్రకటిస్తాను అని చెప్పి కూడా చెప్పారు. మొదటి సంతకంతో బెల్ట్ షాపులు రద్దయిపోతాయి అని చెప్పి కూడా చెప్పారు మొదటి సినిమాలో. డ్వాక్రా రుణాలు మాఫీ అయిపోతాయని చెప్పారు మొదటి సినిమాలో డైలాగులు. మీరు తాకట్టు పెట్టిన బంగారం అదిగో ఒక నెలలోనే ఇంటికి వచ్చేస్తుంది అని చెప్పాడు మొదటి సినిమాలో డైలాగులు. మొదటి సినిమాలో చంద్రబాబు నాయుడు గారు కొట్టిన డైలాగులు కేజీ నుంచి పీజీ దాకా మీ పిల్లలకు ఉచితంగా చదివిస్తాను అని చెప్పి చెప్పాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. ప్రతి పేదవాడికి ఇల్లు కట్టిస్తాను అన్నాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. మొదటి సినిమా చంద్రబాబు నాయుడు గారు తీసిన దాంట్లో డైలాగులు ఇంటికో ఉద్యోగం, అది వచ్చే వరకు 2,000 రూపాయల నిరుద్యోగ భృతి ప్రతి నెల ప్రతి ఇంటికి అన్నాడు ఈయన 2 ఏళ్ళు చూపిస్తే.
ప్రతి ఏటా ఏపీపీఎస్సీ ఉద్యోగాలకు నోటిఫికేషన్, వెంటనే భర్తీలు కూడా చేస్తాము అన్నాడు డైలాగుల్లో భాగంగా. ఈ పెద్ద మనిషి.